హలో హాయ్, మొత్తానికి కుమార్ ఆంటీని దొరకబట్టిన ఈరోజు ఇనార్బిట్లో డ్యూటీ ఉందని చెప్పేసి పోయినా పోతే మన కుమారి ఆంటీ ఏంది మళ్ళీ ఏదో క్రౌడ్ ఉంది, ఇక్కడ ఏదో జాతర జరుగుతుందని చూస్తే రైట్ సైడ్లో మొత్తానికి కుమారి ఆంటీ దొరికేసిందోచ్. ఎన్నో రోజుల నుంచి కుమారి ఆంటీ లేదు, కుమారి ఆంటీ ఎక్కడా ఎక్కడా అని చెప్పి పెట్టినా దొరకలే, మొత్తానికి దొరికేసింది. సో ఈమె చాలా అంటే చాలా చాలా బిజీ అయిపోయింది ఈ మధ్యన.
ఆంటీ ఎట్లున్నారు?
ఇంకా అసలు
బాగున్నా బాగున్నా, చాలా రోజులకు కనిపించారు.
నన్ను గుర్తుపట్టింది.
కర్రీ తీసుకో.
అయినా ఆమె అంతే ఇప్పుడు సెలబ్రిటీ అయిపోయింది కదా. అప్పుడు ఎప్పుడో రెండు వేల పదహైదులో ఫ్రీగా తీసుకొని వెళ్ళిపోయేటోళ్ళం. ఫ్రీగా అంటే in the sense thirty forty rupees ఉండేది మీల్స్ అంతా. ఆమె పాపం ఇచ్చేదిలే, ఎందుకనాలే కానీ పాపం పెట్టే గుణమే ఆమెది కూడా. ఒకటి ఏదైనా కర్రీ తీసుకుని అంటే కూడా సడన్గా నాన్న ఇది కూడా తీసుకొని వెళ్ళిపోమ్మా అని చెప్పేది. ఆమె మాటనే ఆమె ఆమెను ఆడ నిల ఆడ నిలబెట్టింది. అందుకోసం అని చెప్పేసి ఎంతోమందికి ఆమె ఆదర్శంగా నిలబడింది. ఇప్పుడు one top celebration in foodie అన్నట్టు ఆమె ఫుడీలలో ఆమె మంచి సెలబ్రేషన్ లాగా సెలబ్రిటీ లాగా ఉంటుంది అన్నట్టుగా. ఆయన తిడుతుంది ఇక పక్కన వర్కర్ అనుకుంటా. సో ఒక్క వాళ్ళ భర్త ఆమె మాత్రమే చేసేది ఒకప్పుడు. సో ఈరోజు ఎంతమందికి ఆమె పెడుతుంది అని అంటే జాతర అంటే జాతర పోబా. కానీ మీ అందరికి నేను ఒక చిన్న సజెషన్ చేస్తున్నా, ఏంది అని అంటే ప్లేట్ వచ్చేసి వన్ ట్వంటీ రూపీస్ చికెన్, తర్వాత వన్ ఫార్టీ రూపీస్ మటన్, ఇంకా మిగతా బోటీ అవన్నీ మనకు తెలియదు. సో మనం నేను ఆల్రెడీ ఆర్డర్ ఇచ్చిన చికెన్ కర్రీ, డబ్బులు కూడా ఈ ముందే అని అడుగుతున్నారు అన్నట్టు. ఒకప్పుడు అంత లేదు, తిన్న తర్వాత ఇక అయినా ఎంతమంది మోసం చేసి పోయేటోళ్ళు పాపంలో వీళ్ళని. కానీ నా సజెషన్ ఏంది అని అంటే మీరు తినాలి అనుకుంటే ఫుడ్ ఇక్కడే తినండి. మీరు పార్సల్ తీసుకొని పోతే మాత్రానికి బాగు, ఎందుకంటే ఇబ్బంది పడతారు. ఎందుకంటే ఇక్కడైతే పప్పు ఉప్పు అన్నీ ఉంటాయి అన్నట్టు, ఇన్నే పాపడాలతో సహా. ఇంకో ట్వంటీ రూపీస్ ఇచ్చినామని అంటే ఇక్కడ తినేసేయచ్చు. ఎందుకంటే చికెన్ కర్రీ హండ్రెడ్ రూపీస్ అడగవు, మనోడు కట్టేది నాకే. అది హండ్రెడ్ రూపీస్, దానివల్ల మనం నాకు తెలిసి మనం లాస్ అవుతాం. తినాలి అక్కడే తినేసేయండి, ఎందుకంటే ఫుడ్ అన్లిమిటెడ్ ఉంటుంది కాబట్టి. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే అన్ని గ్రేవీలు టేస్ట్ చేయొచ్చు. వీలైతే బోటీ గ్రేవీ కూడా వేస్తారు, కొంచెం ఫిష్ గ్రేవీ అయినా కూడా వేస్తారు, ఎందుకంటే ఆంటీ మంచిది. సో నా బండి పాపం రోడ్డు మీద ఆగితే చాలు ఆమె గుర్తుపట్టేది, అసలు దానన్నదా అనేది. పక్కనకి వెళ్ళేటోళ్ళం కాదు మేము ఎప్పుడు, కానీ ఈమె చాలా గ్రేట్, మంచి వ్యక్తి. సో పదహైదు సంవత్సరాల తర్వాత అయినా కూడా నువ్వా గుర్తుపట్టినా అన్నది. అంటే వీడియో తీయకముందు మొత్తం కాన్వర్జేషన్ కొంచెం జరిగిందిలే. ఇంకా మధ్యన వెళ్ళి మళ్ళీ వీడియో తీస్తున్నా, కొంచెం బాగున్నారా అది ఇది అని అడగంటే ఓకే అన్నది. ఇగో ఇది నేను తెచ్చిన కర్రీ, ఇద్దరికి సఫిషియెంట్గా సరిపోయింది కానీ బట్ ఆయిల్ ఎక్కువ ఉంది, కొంచెం మైల్డ్ మసాలా బెటరే, not bad, good, బాగానే ఉంది. మరీ అంత ఓహో ఆహా అనొద్దు, ఏ చీచి బాగాలేదని కూడా అనొద్దు, బెటర్గా అయితే ఉంది. ఇద్దరికి సఫిషియెంట్గా సరిపోతుంది. అంటే రైస్లోకి సరిపోతుంది, మంచి గ్రేవీ మంచిగా ఉంటుంది, కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటుంది, చూసుకోండి మళ్ళీ. బాయ్.